వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను.
DJ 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 Rama Brahma Reddy from Kunchalavaripalem.
Jagan Reddy నీ అంతు తేలుస్తా, నా బొచ్చు చేయాలి జగన్ రెడ్డి నువ్వు.
40 ఏళ్ల ఇండస్ట్రీ ఉందంటున్న చంద్రబాబు నాయుడు గారు బీజేపీ, జనసేన, ఇంకా ఏమన్నా పార్టీలు ఉంటే కలుపుకొనిరా, ఒకటి కాదు 10 కలుపుకొనిరా, దమ్మున్న మొగోడు ఒక్కడే వస్తాడు.
కుక్క చింపి పారదెంగుతాం.
బగబగ మండేటువంటి సూర్యుడు అంటాడు.
నేను ఛాలెంజ్ చేస్తున్నా లోకేష్ గారికి, ఈ రాష్ట్రంలో ఏ సెంట్రల్ అయినా సరే నువ్వు యువగళం అని చెప్పి ఈ రాష్ట్రంలో నీకు మద్దతు ఇచ్చేటువంటి యువతని నువ్వు గ్యాదర్ చేసుకో. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సిద్ధార్థ రెడ్డిని పంపిస్తాం.
కుక్క చింపి పారదెంగుతాం.
రెడ్డి సిద్ధార్థ రెడ్డి, నీ వెంటే మేముంటాం రెడ్డి.
మొన్న ఇంకొకటి మాట్లాడడం చూసా నేను, మా ప్రభుత్వం వస్తే సించుతాం పొడుస్తాం అంటున్నాడు. మీరు మీ ప్రభుత్వం వస్తే సించాలా పొడసాలా, కానీ ప్రస్తుతం ఉండేది మా ప్రభుత్వమే. మేము సించాలనుకున్నా పొడసాలనుకున్నా 2 నిమిషాలే పని. కానీ
మాట ఇచ్చినాడంటే వెనకడుగే వెయ్యడు.
సత్తా ఉన్న ఈనాడు అధినేత మాట మనకు శాసనమని అంటాడు.
వైసీపీ నాయకత్వానికి భయం మీకు నేర్పిస్తానమ్మా. మీకు భయం అంటే ఎలా ఉంటుందో నేర్పిస్తాను.
మేమేమి ఇటువంటి ఉడతూపులకి చింతకాయలు రాలో. జగన్మోహన్ రెడ్డి గారిని బెదిరించగలిగినాడు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని భయపెట్టగలిగినటువంటి మగాడు ఇంతవరకు ఈ భూమి మీద పుట్టలేదని చెప్పి పవన్ కళ్యాణ్కి కావచ్చు, మీకు జీవితకాలం టైం ఇస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి చిటికిన వేలు మీద ఏక ముక్క కూడా పీకలేడు ఎవడు.
Sri Vijay Lakshmi Sounds from Kunchelavaripalem, Rama Brahma Reddy, DJ.
2019లో నిన్ను నమ్ముకున్నటువంటి నీ దత్తపుత్రుణ్ణి రెండు చోట్ల తుక్కు తుక్కుగా ఓడించాడు. నీ కొడుకు మంగళగిరిలో చిత్తు చిత్తుగా ఓడించాడు. 2024 ఎన్నికల్లో నిన్ను కుప్పంలో ఓడించి ఈ రాష్ట్ర ప్రజల రుణం, ఎన్టీ రామారావు రుణం.
SVL, the sound king.
చింపు బాగా.
మీ బిడ్డకు పొత్తులు లేవు. మీ బిడ్డ వాళ్ళ మీద వీళ్ళ మీద నిలబడడు. మీ బిడ్డ ఒక్కడే, సింహంలో మీ బిడ్డ ఒక్కడే నడుస్తాడు. తోడేళ్ళందరూ ఒకటవుతున్నారు, కానీ నీ బిడ్డకు భయం లేదు. కారణం, నీ బిడ్డ నమ్ముకున్నది మిమ్మల్ని, ఆ దేవుడిని మాత్రమే కాబట్టి.
తూర్పు దిక్కున బాణుడులేసే అమరావతి ఊపిరి పీల్చే ఆంధ్రావని గుండెల మీద బరువు దిగి దరువులేసే జనమే జగనన్నై జగమంతా తానై పండగల దిగి వచ్చే తండ్రి నడిచిన బాటల.
జగన్మోహన్ రెడ్డి గారు 30 సంవత్సరాలు సీఎం రాసి పెట్టుకోండి.
జగనన్న రాకతోటి అమెరికాల తెలుగోళ్ళ సంబరాలు నింగినంటే దందన ధన ధనారే. జననేత జగనన్నకు స్వాగతాలు పలికేందుకు జనమంతా కదిలిండ్రో దందన ధన ధనారే. Dallas, Chicago, Austin, San Antonio, Atlanta, SFO, New జెర్సీలో సందడులే దందన ధన దందన ధన దందన ధన ధనారే. ధన ధన దందన ధన దందన ధన ధనారే.
ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి, యుద్ధం జరగబోతా ఉంది. మరో 18 నెలల్లో.